రైతులకందరికీ నమస్కారం. నేను నెట్సర్ఫ్ భరత్ కుమార్ మాట్లాడుతున్నాను. చూడండి, చీనా చెట్లలో ఉండాల్సిన రకం ఇది. చీనా చెట్లు చూడండి ఒకసారి. కాయ సెట్టింగ్ అయినప్పుడు కాయ అనేది రాలిపోవడం జరుగుతుంది. చూడండి, కాయ అనేది రాలిపోతుంది. ఈ దిశకు వచ్చినప్పుడు కాయ అనేది రాలిపోతుంది. ఇటువంటి టైంలో నెట్సర్ఫ్ ఆర్గానిక్ మందు స్ప్రే ర్యాపాప్ అనేది స్ప్రే చేయడం వల్ల మనలో ఉన్న ఈ చెట్టుకున్న కాయ రాలిపోవడంని తగ్గిస్తూ చెట్టుని యొక్క గ్రోత్ కూడా బాగా పెంచుతుంది. ఇది చెట్టు కనుక అవుతుంది. ప్రతి ఒక్కరూ రైతు వాడాల్సిందిగా కోరుతున్నాను. చీనా చెట్లలో నంబర్ 1 బ్రాండ్. చూడండి ఒక్కసారి, ఈ చీనా చెట్టు నుంచి పింజలు రాలిపోవడము ఇలా జరుగుతుంది. అందుకే ఈ ర్యాపాప్ అనేది మనం స్ప్రే చేసినామనుకో, చెట్టు కాయ సెట్టింగు, ఈ పింజ సెట్టింగ్ అవుతుంది. అందులో ఏ చెట్టు అయితే మనకు చనిపోతుంది అని ఉంది అని మనకు తెలిసింది అనుకో, ఒక్కసారి ఇది డ్రిప్కి వదలడం వల్ల విల్ట్ ద్వారా మనము డ్రిప్కి వదులుకుంటే గిన బ్రహ్మాండంగా రిజల్ట్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్క రైతు వాడాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి కాయ గార ఉన్నా, మంగు ఉన్నా ఇది స్ప్రే చేయడం ఇంకొక కాయకి రానియకుండా ఇది ఆపుతుంది. తెగులుకి నంబర్ 1 బ్రాండ్ అని ఇది. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడండి. ప్రతి ఒక్కరూ రైతును, మన భూముల్ని, మన చెట్లను కాపాడుకుందాం. నెట్సర్ఫ్ ఆర్గానిక్ మందులు స్ప్రే చేయండి. మీ భరత్ కుమార్.